హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేది నా కోరిక. ఈరోజు మనము ఒక విషయం గురించి మాట్లాడుకుందామండి. అదేనండి, మన ప్రవర్తనే మనకు శ్రీరామ రక్ష. మనసు చేత, మాట చేత, ప్రవర్తన చేత ఏ వస్తువు గురించి మనం ఎక్కువగా ఆలోచిస్తామో, ఏ విషయం గురించి ఎక్కువగా మాట్లాడతామో, ఏ వ్యక్తితోటి ఎక్కువగా స్నేహం చేస్తామో, ఏ పనులైతే ఎక్కువగా చేస్తామో అవే మన నిజ జీవితంలో ఎక్కువగా ఆకర్షింపబడి జరుగుతూ ఉంటాయి. చెడ్డ విషయాలను గురించి ఆలోచించడం కానీ, చెడ్డ బలను గురించి ఎక్కువగా మాట్లాడడం కానీ, చెడును గురించి ఆలోచిస్తూ ఉంటే అవి మనకు నిజమవుతాయి. సమస్య యొక్క తీవ్రత కన్నా సమస్య పరిష్కారాన్ని గురించి మనం ఆలోచించాలి. ఏ పని అయినా కూడా ప్రారంభించిన తర్వాత కొంతమంది ఈ పని నేను ఎందుకు చేశాను అని బాధపడుతూ ఉంటారు. పని ప్రారంభించక ముందే దానిలో ఉన్న మంచి చెడును గురించి మనం తెలుసుకోవాలి. ఇందులో మన ఆలోచన శక్తే మనకు ముఖ్యము. పని చేసేటటువంటి పని చేసేటప్పుడు ఉత్సాహంగా పట్టుదలగా చేయాలి. సమయపాలన దీనిలో చాలా ముఖ్యము. అనవసరమైన భయాలు పెంచుకోవద్దు. దీని ద్వారా కోపము, అసహనం పెరుగుతుంది. ఎప్పుడు కూడా సానుకూల దృక్పథంతో పనులు చేస్తూ ఉండాలి. ఏ పని అయినా కూడా నేను చేయగలను అనేటటువంటి గట్టి నమ్మకంతో మొదలు పెట్టాలి. ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించాలి. స్నేహితులను ఎంచుకోవడంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారి ద్వారా మోసపోతే ఆ శిక్ష మరణం కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త మిత్రమా. Thank you అండి.